నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీలలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మొక్కలు నాటే కార్యక్రమం ఒక దీక్షలా చేయాలని జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కాకుటూరులోని శివాలయంలో మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా సురేష్ నాయుడు మాట్లాడుతూ మొక్కలు నాటి సర్వేపల్లి నియోజకవర్గంలో పొల్యూషన్తో అల్లాడిపోతున్న గ్రామాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పినిశెట్టి మహేష్, కాకి శివకుమార్, సందూరి శ్రీహరి, పొట్లూరు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఈరోజు ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలం కాకుటూరు శివాలయం ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర, మొక్కలు అనేటివి నాటడంతో పాటు వాటిల్ని సంరక్షించే విధంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఏదైతే దేవాలయాలు కావచ్చు, మసీదులు కావచ్చు, చర్చిలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, లేదంటే ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, ఎక్కడైనా సరే పరిరక్షణగా మొక్కలు ఎదిగే విధంగా యూనివర్సిటీలో కావచ్చు, మేము మా వంతు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాలను కొనసాగించడం జరుగుతుంది. అదేవిధంగా శివయ్యకి ప్రీతికరమైనటువంటి మారేడు, నేరేడు, అదేవిధంగా మామిడి పూల మొక్కలు ఇలాంటివన్నీ కూడా దేవాలయ ప్రాంగణంలో నాటితే అవన్నీ కూడా పూజకి కావచ్చు, నీడకు కావచ్చు, వాతావరణంలో జరిగేటువంటి మార్పుల దృష్ట్యా పొల్యూషన్ని నివారించ నివారించడంలో కావచ్చు, అనేక విధాలుగా ఉపయోగపడతాయి. కాబట్టి మన పరిసరాలను మనం శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు పది మొక్కలను నాటాలనేటువంటి ఆలోచనతో అడుగులు ముందుకు వేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా సర్వేపల్లి నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీలో ఉన్న కూటమి నాయకులకు కావచ్చు, ప్రజలకు అందరికి కూడా ఒకటే పిలుపునిస్తున్నాం. మన ఇంటి ఆవరణలో మన కుటుంబ సభ్యులు, మన బిడ్డలతో పాటు ఒక ఐదు మొక్కలను నాటి పెంచండి. మన కుటుంబంతో పాటు ఆ మొక్కలు కూడా పెరుగుతాయి, ఆ మొక్కలు సమాజానికి ఉపయోగపడతాయి, మనకే నీడనిస్తాయి, మన ఆరోగ్యాన్ని కాపాడతాయి, మన పొల్యూషన్ కాపాడుకున్నాం. ఎందుకంటే సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో అనేక పవర్ ప్లాంట్లు కావచ్చు, ఆయిల్ కంపెనీలు కావచ్చు, వాటి నుంచి వచ్చేటువంటి వ్యర్థాలు గాలి పొల్యూషన్ అయిపోయి, నీళ్లు పొల్యూషన్ అయిపోయి ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నాం ఈరోజు. కాబట్టి ఆ పొల్యూషన్ కోరల నుంచి మన నియోజకవర్గాన్ని మనం కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా మూకముడిగా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాల్ని కొనసాగిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
Hi Nellore, please subscribe to N three T V.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇరవై ఏడవ మహాసభలు ఆహ్వానం. ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీలు నెల్లూరు. సిపిఐఎం రాష్ట్ర మహాసభలు సందర్భంగా ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు ఆత్మకూరు బస్టాండ్ నుండి ప్రదర్శన, సాయంత్రం నాలుగు గంటలకు we are high school grounds నందు బహిరంగ సభ జరుగును. సిపిఐఎం పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బృందా కారత్ గారు, కామ్రేడ్ ఎంఏ బేబీ గారు, కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాసరావు గారు, కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి రమాదేవి గారు, సిపిఐఎం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మూలం రమేష్ గారు మరియు రాష్ట్ర కమిటీ నాయకులు పాల్గొంటారు. కావున జిల్లాలోని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు ఆహ్వాన సంఘం, నెల్లూరు జిల్లా.